ప్రార్థన చేసుకుందాం. సృష్టికర్తమైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలయ్యా ప్రభా. ఇదిగో నా తండ్రి, విశ్రాంతి దినమున ప్రభా నీ సన్నిధానంలో ప్రభా మమ్మల్ని అందరినీ తీసుకుని వచ్చి ప్రభా నైనా ఇటు రీతిగా ప్రభా నేను గణపరచడానికి మహిమపరచడానికి మాకు ఇచ్చినటువంటి తాళంతని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఇదిగో నా ప్రభా నైనా నీ దైవదాసులు లేనప్పటికీ నీ ప్రభానైనా నీ సన్నిధానంలో ప్రభానైనా సేవకుల ద్వారా ప్రభా నైనా నీ సేవకుని నిలబెట్టుకుని ప్రభా వాక్యాన్ని ప్రభా ఆయన ముఖాంతరం నుంచి ప్రభా నేను వెలవిచ్చినటువంటి విధానం బట్టి మీకు వందనాలు ప్రభా. వచ్చినటువంటి వాక్యాన్ని ప్రభానైనా హృదయంలో భద్రపరచుకునే భాగ్యాన్ని నాకు మాకు దయచేయబడుతుంది దేవా. నేను ఇదిగో తండ్రి ఈ ఆదివారపు ఆరాధనలో ప్రభా నాయనా ఎవరైతే ఏ తలంతో అయితే ప్రభా నీ సన్నిధికి వచ్చి ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇది మొదలుకుని ప్రభా నిరంతరము ప్రభా నాయనా మీ సన్నిధానంలో కొనసాగించే భాగ్యాన్ని మాకు దయచేయండి.
చెప్తారు. అయినా మనం ఉంటాం కదా. రాత్రి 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 అనవసరంగా వీళ్ళు చేశారు.
దావీదు తండ్రి అనేక మంది ప్రభా నైనా ఇంకా రావాల్సి ఉన్నారు తండ్రి, రాలేదు నా తండ్రి.
మనం
నీ చిత్తమైతే ప్రభా వచ్చే వారం ప్రభా నీ సన్నిధి తోడుగా రండి ప్రభా.
ఆ పేర్లు ఎవరు?
కఠినమైనటువంటి హృదయాలు మార్చబడుతున్నాను దేవా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో నా తండ్రి నా ప్రభా ఇండియా దేశంలో ఉన్నటువంటి దైవ సేవకులు ప్రభా ఇండియా దేశంలో ఉన్నంతకాలం ప్రభా నీ స్వాధీనం ఉంచుకునే ప్రభా వాతావరణం కూడా ప్రభా నీ స్వాధీనం ఉంచుకునే బిడ్డను వాడుకోబడుతుంది దేవా. ఆ బిడ్డ యొక్క కుటుంబమును జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా ప్రభా ఇదిగో నా తండ్రి యూత్ వారు ప్రభా ఈ దినాన్ని ప్రభా నాయన భోజనాలు ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే నా తండ్రి ఇంకాను ప్రభా నైనా ఎవరికైతే ప్రభా నైనా ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో సంఘంలో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గాయం పెట్టువాడు నేనే, గాయం కట్టువాడు నేనే అంటున్నావు తండ్రి ప్రభా. అనేక మంది అస్వస్థగా ఉంటుండగా తండ్రి ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నా ప్రభా ఇదిగో నా తండ్రి సంఘాన్ని సంఘ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సంఘమును విశాలపరచబడుతున్నాను దేవా. దినదినము ప్రభా నీ సంఘము ప్రభా నాయనా అభివృద్ధి చెందే భాగ్యం దయచేయండి తండ్రి. ఇదిగో నా తండ్రి పాటలతోటి వాక్యంతోటి ప్రభా నైనా నేను ఘనపరచము మహింపరచము ప్రభా. ఇంకను ప్రభా నాయనా జరగవలసినటువంటి కార్యక్రమంలో మీరు ఉండండి, సహాయం చేయండి ప్రభా. మేము మాత్రం కాదు కానీ ప్రభా నీవు మాత్రమే ప్రభా ఘనపరచుకోమని అడుగుతున్నాము తండ్రి. ఇదిగో నా ప్రభా నైనా ఇంకను ప్రభా ఇదిగో ఎవరైనా ప్రార్థన అవసరతలు కోరుంటే ప్రభా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా నీ ప్రియదాసులు తండ్రి రాజశేఖర్ గారిని బట్టి జ్ఞాపకం చేసుకున్న ప్రభా బిడ్డ హాస్పిటల్లో ఉన్నారని చెప్పినా తండ్రి ఆ బిడ్డకి పూర్తి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేయబడుతుంది దేవా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి సంఘమును నడిపిస్తున్నటువంటి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. సంఘ కాపరి గారి కుటుంబంలో ప్రభానైనా మీరు చేసినటువంటి మేలు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభానైనా ఆ బిడ్డలు చేస్తున్నటువంటి పరిచర్య జీవితంలో ప్రభా మీరు ముందుకు నడిపించమని అడుగుతూ ప్రభా. అలాగే నా తండ్రి నా ప్రభా యేసయ్యా ఇదిగో నా ప్రభానైనా ఈ ఆరాధన అంతట్లోనూ ప్రభా మీరు మాత్రమే ఉన్నారని ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోవాలని యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద మా ఆహారం మాకు దయచేయండి.
ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు యొక్క కృప, ఆత్మల కాపరి అయిన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము చేరిన మనందరిపైనను, ఈ దినాన్ని ప్రేమ విందు ఏర్పాటు చేసిన యవన బిడ్డలపైనను, అనారోగ్యంతో ఉండి ఆపరేషన్కి సిద్ధపడిచిన, హార్ట్ ఆపరేషన్కి సిద్ధపడిచిన బిడ్డపైనను సమాధానము నిత్యము నిరంతరము కృమ్మరింపబడిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. సమాధానంతో వెళ్ళండి.
అందరికీ వందనాలండి. దయచేసి ఈ రోజు మనల్ని ప్రేమించి ప్రేమ ఏర్పాటు చేసినటువంటి ప్రియ బిడ్డలు యవనస్తులు శేష్ బాబు గారు, అలాగే రాజు చౌడగిరి గారు, కరుణ గారు, మణిబాబు గారు, బుచ్చిబాబు గారు, చిట్టిబాబు గారు, చిరంజీవి గారండి. మరొకసారి వీరందరూ కూడా ఈరోజు మనల్ని ప్రేమించి ప్రేమ ఏర్పాటు చేశారు కాబట్టి వారి వారి కుటుంబ కొరకు ప్రార్థన చేద్దాం. తర్వాత అలాగే భోజనం చేసిన తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి ప్లేట్లు, గ్లాసులు, మరి వేస్ట్ అంతా కూడా దయచేసి యవన బిడ్డలు శ్రద్ధ వహించి అవి కూడా తీసివేయాలని మనం చేస్తున్నాం. దయచేసి గమనించాలని మనం చేస్తున్నాం. అందరికీ వందనాలు.